నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్, టారో కార్డ్ రీడర్, అలాగే క్రిస్టల్ హీలర్ అనుపమ అడుప గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
ఎలా ఉన్నారు?
Super.
<laughs> Beautiful Reach.
Thank you.
మీరు చూసుకున్నట్టయితే వీడియోకి చాలా చక్కగా రెస్పాన్స్ అయితే వచ్చింది. మీ ప్రెడిక్షన్స్ చాలా నచ్చాయి మన ప్రేక్షకులకి.
Thank you so much అండి.
<laughs> That's a good sign, <laughs> right? Anupama గారు, ఇక రకరకాల సమస్యలతో మన వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అది కెరియర్ ఇష్యూస్ అనుకోవచ్చు, హెల్త్ ఇష్యూస్ అనుకోవచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనుకోవచ్చు, ఇట్లా రకరకాలు. ఎవరికైతే ఏదైతే నాలెడ్జ్ ఉందో అదంతా కూడా పంచేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. మీ సబ్జెక్ట్ ప్రకారం లేకపోతే మీ అండర్స్టాండింగ్స్ ప్రకారం మీ క్లయింట్స్కి ఇచ్చేటటువంటి రెమెడీస్ మన ప్రేక్షకులకు కూడా మీరు అందిస్తే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏమంటారు?
షూర్ అండి. డెఫినెట్లీ, తప్పకుండా. చాలా చూస్తూ ఉన్నాము మనం కూడా. పర్సనలీ మన లైఫ్స్ లో కూడా అప్పుడప్పుడు అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
వస్తాయి, మామ మాత్రమే కదా.
అది కామన్ కాబట్టి క్లయింటెల్ కి మనం నేను రెగ్యులర్ గా ఇచ్చే ప్రెడిక్షన్స్, వాళ్ళ కాంబినేషన్స్ ఏం చూస్తున్నాను రెగ్యులర్ గా, నేను ఆ కొన్ని కాంబినేషన్స్ చెప్తాను ప్రేక్షకులకి.
అవును.
సో that ఒకవేళ వాళ్ళ జన్మ జాతకాలలో అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే దానికి రెక్టిఫికేషన్స్ చేసుకోవడానికి ఒక ఐడియా వస్తుంది అనమాట.
తప్పకుండా.
అండ్ థౌజండ్స్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి, కారకతత్వాస్ ఉంటాయి కాబట్టి మనం అంత సమయం మనకి లేదు కాబట్టి మెయిన్ మనకి ఏ భావాలకి సంబంధించి మనకి ఇష్యూస్ వస్తాయి అవి ఫస్ట్ మనము డిస్కస్ చేసుకుందాం.
తప్పకుండా. అందులో మేజర్ గా ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందులు అయితే సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కొంటూనే ఉన్నారు.
అవును.
అంటే సరైన ఉద్యోగం అంటే మేము చదువుకున్న we don't deserve this job అనేవాళ్ళు, అంటే మాకు ఇది సరైన ఉద్యోగం కాదు, ఇంకా గత్యంతరం లేక చేస్తున్నాం అనే సెట్ ఆఫ్ పీపుల్ కొంతమంది ఉంటే, మాకు అసలు ఉద్యోగ అవకాశాలే లేవు, ఎంత ప్రయత్నించినా కొంతమందికి ఉద్యోగం అనేది దొరకదు, చాలా కష్టం అనిపిస్తుంది.
అవును.
పోనీ చదువు లేదా అంటే చదువుకున్న వాళ్ళే, కానీ ఆపర్చునిటీ లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఉద్యోగం చేస్తున్న రకరకాల అంటే కొలీగ్స్తో అవ్వచ్చు, బాసులతో అవ్వచ్చు, రకరకాల ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
వదల్లేరు, అక్కడ పని చేయలేరు. ఉద్యోగంలో ప్రశాంతత లేకపోతే ఇంక బ్రతికేది అక్కడే కదా, ఆఫీసుల్లోనే సగం జీవితం అయిపోతుంది.
అవును.
అక్కడ ప్రశాంతత లేకపోతే it is hard to deal. మరి ఇట్లాంటి పరిస్థితులు అసలు ఒక జన్మ చాట్లో చూస్తే గనక ఏ కాంబినేషన్స్ వల్ల వస్తుంది? మరి ఇట్లాంటి పరిస్థితులు గనుకుంటే ఎట్లా అధిగమించవచ్చు ఒక్కసారి?
జనరలీ మనకి లగ్నం చాలా ఇంపార్టెంట్ అండి. లగ్నం ఒకటి, లగ్నాధిపతి ప్లేస్మెంట్ మనకి హారోస్కోప్ లో లగ్నం ఒకవేళ లగ్నాధిపతి ఒకవేళ షష్ట అష్ట వ్యయంలో కనుక పడితే 6, 8, 12 హౌసెస్లో పడితే ఆబ్వియస్గా మనకి కొద్దిపాటి ఛాలెంజెస్ ఉంటాయి కెరియర్కి సంబంధించి, అంటే పర్సనాలిటీకి సంబంధించి ఏ ఈవెంట్కైనా రిలేటెడ్. బట్ స్పెసిఫిక్గా మనం కెరియర్ కోసం చూసుకోవాలి అనుకుంటే ద్వితీయ భావము మనకి ఇన్కమ్ రిసోర్సెస్కి, రైట్? వెల్త్ జనరేటింగ్ హౌస్ కాబట్టి అర్థ house second house.
House
Sixth house మనకి డైలీ రొటీన్ అన్నమాట. మనం ఎట్లాంటి సర్వీస్ చేస్తున్నాం, అది మనం ఎన్జిఓస్కి చేస్తున్నామా లేకపోతే ఒక full time job like 9 to 5 job చేస్తున్నామా అనేది ఒక లాంగ్ టర్మ్ అలా చూసుకోవడానికి అనమాట.
డైలీ లైఫ్ అనేది 6th house ని బట్టి decide చేసుకోవచ్చు.
Yes, sixth house. Then comes 10th house, మనకి సహజ కర్మభావం 10th house.
కర్మ
And 11th house మనకి ఎందుకంటే గెయిన్స్, మన హోప్స్ అండ్ విషెస్, మన కోరికలు ఏమున్నాయి, ఆ కోరికలు డిజైర్స్ రీచ్ అవ్వడానికి.
11th house.
సో ఈ 4 హౌసెస్ మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఒక జాబ్ చేయడానికి. అందులో కాకుండా మనకి కర్మకారకుడు శని. శని చాలా బాగుండాలి చార్ట్లో మనకి. అంటే లాంగ్ టర్మ్ కెరియర్స్ ఉంటాయి చూసారా, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళకి కెరియర్ ఒక 60 ఏళ్ళకి రిటైర్మెంట్ ఉంటుంది. అలాంటి లాంగ్ టర్మ్ ఫ్లక్చుయేషన్స్ అంటే అబ్స్టికల్స్ వస్తూ ఉన్నా కూడా ఆ లాంగ్ టర్మ్ కెరియర్ మనకి ఇచ్చేది శని గారు అనమాట.
శని.
సో అది కాకుండా జూపిటర్ బాగుండాలి, గురు బలం ఉండాలి మనకి, ఎందుకంటే సహజ ధనకారకుడు గురువు. అది కాకుండా కొన్ని స్కూల్స్ ఆఫ్ థాట్ లో అంటే పరాశర కాకుండా ఇప్పుడు భృగునంది నాడి అలా ఫాలో అయ్యే వాళ్ళు శుక్రుడిని కూడా కన్సిడరేషన్ లోకి తీసుకుంటారు. నార్మల్ వెల్త్ జనరేటింగ్ లగ్జరీ ఇవన్నిటికీ శుక్రుడు కారకుడు కాబట్టి అది శుక్రుడిని కూడా మనం కన్సిడరేషన్ తీసుకోవాలి. అండ్ then comes మనకి ఫేమ్ రావాలి, కెరియర్ లో ఫేమ్. అది మనం ఒక స్టెప్ నుంచి ఇంకో స్టెప్ కి ప్రమోషన్స్ అవ్వచ్చు, బాసెస్ దగ్గర నుంచి మేనేజర్స్ దగ్గర నుంచి మనకు ఒక మంచి ఫీడ్బ్యాక్ రావడానికి, మనం రాణించడానికి రవి కారకుడు అయిపోతాడు అనమాట అక్కడ.
అబ్బా, అందరూ ఇంచుమించు అందరూ ప్లే చేసేస్తున్నారు రోల్.
<laughs> సో ఈ కాంబినేషన్స్ మనకి కొద్దిగా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట.
రైట్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దశమాధిపతి షష్టంలో ఉన్నా లేకపోతే షష్టాధిపతితో దశమ స్థానానికి ఏదైనా కనెక్షన్స్ ఏర్పడితే గనక ఖచ్చితంగా వాళ్ళు job oriented, service oriented careers లో ఉంటారు. రవి అని ఎందుకు చెప్పానంటే రాయల్ ప్లానెట్ అండి, రాయల్ గ్రహం. మనకి ఉదయం లేవగానే కనిపించేది సాక్షాత్తు సూర్య భగవాన్ కాబట్టి ఆయన మా ఇంపార్టెన్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట. సో అదొకటి. మళ్ళీ 10th lord కి 11th house తో కనెక్షన్, ఎందుకంటే మన కర్మాని మనకు వచ్చే లాభాలని కన్సిడరేషన్ చేసుకోవడానికి.
అవును అవును.
అండ్ then మనకి 10th house నుంచి మళ్ళీ సెకండ్ హౌస్, 11th house, అంటే ఈ హౌసెస్ ఏంటంటే బేసికల్ గా మనకి ధనకారకాలకి రాజయోగాలకి కూడా మనకి ఆ కాంబినేషన్స్ మనకి కొద్దిపాటిగా హెల్ప్ అవుతూ ఉంటాయి.
రైట్.
సో ఇవి మెయిన్ ప్లేస్మెంట్స్ అన్నమాట. ఒకవేళ వీటికి ఏదైనా ఎఫ్లిక్షన్స్ అంటే రాహుకేతు ప్రభావాలు రావడం కానీ, ఈ లగ్నాలు మారిపోయినప్పుడు ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క హౌస్ లార్డ్స్ అయిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మేషలగ్నం అయిపోయింది అనుకోండి, ద్వితీయాధిపతి శుక్రుడు అవుతారు, షష్టాధిపతి బుధుడు అవుతారు, దశమాధిపతి శని అవుతారు, లాభాధిపతి కూడా శని అవుతారు.
అవును.
సో ఇక్కడ వీళ్ళకి కొద్దిగా కెరియర్ లో సంబంధించి కొద్దిపాటి ఆబ్స్టికల్స్ ఉంటాయి. సహజంగానే మేషరాశి వాళ్ళకి కొద్దిపాటి ఆబ్స్టికల్స్ ఉంటాయి.
మేష లగ్నం ప్రత్యేకించి.
మేష లగ్నం స్పెసిఫిక్ గా చూసుకుంటే ఈ కాంబినేషన్స్. సో ఒకవేళ మనకి రాహుకేతు అని చెప్పాను, ఇలాంటి కాంబినేషన్స్ రవి రాహువులు పడినప్పుడు, రవి రాహులు మనకి దశమంలో పడింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనకి క్లాసిక్స్ ఏం చెప్తాయంటే దశమ స్థానంలో రవి దిగ్బల పొందుతారు అని చెప్పేసి అంటూ ఉంటారు. స్ట్రెంగ్త్ అన్నమాట. ఇప్పుడు మనకి 10 o'clock మనం బయటికి వెళ్తే రవి మనకి స్ట్రైట్ మన తలపైన ఉన్నట్టే కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఈస్ట్ లో రేస్ అయినా సరే మన 10 o'clock వచ్చేసరికి he will be on the top, ఇంచుమించు మనకు అట్లా కనిపిస్తుంది.
ఇంచుమించు యా.
సో ఇక్కడ 10th house కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది అనమాట. రవి రాహుల్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఇక్కడ మేనేజర్స్ తో కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి, ఈగో క్లాషెస్ అన్నమాట.
ఓకే.
లేకపోతే మేనేజర్ మనల్ని ఎదగనివ్వకుండా ఉండడం. అది కాకుండా బాధకాధిపతి, మనకి బాధకాధిపతి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకోవాలి.
రైట్.
సో ఇవి కాకుండా yes,
సో ఇదంతా సబ్జెక్ట్ కి సంబంధించి definite గా ఇవన్నీ మీరు చూస్తారు. ఒక జాతకం చూసిన తర్వాత ఎలా ఉంది, ఏంటి, అసలు వీడు ఉద్యోగం చేయాలా అవసరం లేదా, బిజినెస్ లోకి వెళ్ళాలా అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది.
right.
మరి ఇవంతా కాకుండా చూపించుకోకుండా ఏదైనా రెమెడీస్ ని ఫాలో చేసి ఉద్యోగానికి సంబంధించిన ఇబ్బందుల్ని అధిగమించడానికి ఏదైనా మార్గం ఉందా?
First remedy before sunrise లేవాలండి ఎవరైనా సరే.
<laughs>
I know night shifts చేసే వాళ్ళకి ఇదొక ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. కాకపోతే మీరు కెరియర్ లో రాణించాలి, మీకంటూ ఒక గుర్తింపు రావాలంటే ఉదయాన్నే లేచి నార్మల్ గా స్నానం చేసేసుకొని రవికి అర్ఘం ఇవ్వడము, రాగి చెంబులో వాటర్ తీసుకొని దాంట్లో మనము బెల్లం కానీ, ఒకవేళ బెల్లం లేదు అనుకుంటే ఒక ఎర్ర పుష్పము, వీలు కుదిరితే మందారం వేసుకొని ఎర్ర చందనం వేసి రవికి అర్ఘం ఇవ్వడము. కొన్నిసార్లు తీవ్రమైన స్థితి ఉంది అని అనుకుంటే గనక ఎర్ర మిరపకాయల్లో నుంచి తీసిన గింజలు ఒక 11 గింజలు వాటర్ లో కలిపేసి రవికి అర్ఘం ఇవ్వడం, అది ఒక రెమెడీ. అది డైలీ చేయాలి. అంటే
ఏదైనా మొక్కల్లోకి ఆయన్ని చూస్తూ మొక్కల్లోకి వేసేయచ్చు కదా అర్ఘ్యం.
ఎస్. అండ్ ఇంకొకటి మనకి మేనేజర్స్ నుంచి ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే రవికి అర్ఘం ఇచ్చే టైంలో మనము ఓం మిత్రాయ నమః అని అనుకోవచ్చు. ఎందుకంటే అందరూ మనకి ఫ్రెండ్స్ లాగే ఉండాలి అన్నట్టు మనం ఆ ఒక చిన్ని మంత్రం చెప్పుకోవచ్చు.
ఉంటారు.
ఆదిత్య హృదయం జపం చేసుకోవచ్చు, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే శని కారకుడు అని చెప్పాను కదా కర్మకి, మనం ఏ డ్యూటీ అయినా సరే, సో వాళ్ళు ఏంటంటే ఫుట్వేర్ మన షూ ర్యాక్ ఉంటుంది కదా, షూ ర్యాక్ వీలైనంత మట్టుకు నీట్ గా పెట్టుకోవాలి ఇంట్లో.
అబ్బా.
అది చాలా సింపుల్ అనిపిస్తుంది.
ఎలా పడితే అలా పాడేయటం, దరిద్రంగా దాని నిండా మట్టి ఉండటం, ఇట్లాంటిది ఉండకూడదు.
పాడే యాహ్! యెస్. యెస్. ఉండకూడదు.
ఆర్గనైజ్డ్గా ఉండాలి.
ఆర్గనైజ్డ్‌గా ఉండాలి. ఎందుకంటే మనకు ఆ డిసిప్లిన్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ డిసిప్లిన్ ఉంటేనే మనం కెరియర్‌లో రాణించగలుగుతాం.
రైట్.
అదొకటి. అది కంపల్సరీ పాటించాలి. చాలా మంది బెడ్‌రూమ్స్‌లో కూడా బెడ్ సరిగ్గా నీట్‌గా మెయింటైన్ చేయరు.
అవును.
సో, అక్కడి నుంచి కూడా మనకి డిసిప్లిన్ మొదలవుతూ ఉంటుంది. సో, ఆ బెడ్ కొద్దిగా మనము నీట్‌గా సెట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఆర్గనైజ్డ్‌గా, డిసిప్లిన్డ్‌గా ఉండడానికి. ఇవి కాకుండా అంటే ఇంకా తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నాయి. స్కాండల్స్ జరుగుతున్నాయి. అష్టమాధిపతి దశ వచ్చేసింది. స్కాండల్స్ జరుగుతున్నాయి. కాన్స్పిరసీస్ జరుగుతున్నాయి అని అనుకున్నప్పుడు ఏంటంటే శుక్రవారం రాత్రి నల్ల నువ్వులు ఒక చిన్న స్మాల్ పీస్ అన్నమాట. బ్లాక్ కలర్ క్లాత్‌లో నల్ల నువ్వులు తీసుకొని నువ్వుల నూనెలో నానపెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ శనివారం ఉదయము శనికి నవగ్రహ టెంపుల్స్‌కెళ్ళేసి శనికి అక్కడ ఈ దీపం నువ్వుల దీపం పెట్టేసేసి ఒక 19 ప్రదక్షిణాలు బ్లూ కలర్ పూలు శనికి ఆ పాదాల దగ్గర ఆ శంకు పూలైనా సరే మనకి సీజనల్ పర్పుల్ కలర్ చామంతి దొరుకుతుంది కదా!
శంకు పూలు దొరుకుతాయి. చామంతులు దొరుకుతుంది.
అవి ఆయన పాదాల దగ్గర పెట్టేసేసి ఒక 19 ప్రదక్షిణాలు చేసేసుకొని ఆయనకి సమర్పించేసి రావడము.
అలా ఎన్ని వారాలు?
హనుమాన్ అలా వీలు కుదిరితే ప్రతిరోజు చేయొచ్చు. ఆ ప్రాబ్లమ్ అవునండి.
ఫలితాలు వేరే లెవెల్లో ఉంటాయి డెఫినెట్ గా. అలాగే డిసిప్లైన్ డెఫినెట్ గా లైఫ్ కు ఉండాలి. పొద్దున్నే లేవటం అనే రెజల్యూషన్ ఎవ్రీ ఇయర్ అందరూ తీసుకుంటూ ఉంటారేమో <laughs> జాన్ 1కి ఎంతమంది ఇంప్లిమెంట్ చేస్తారంటే ప్రశ్నార్థకమే.
అవును.
నేను కూడా ఏమి తక్కువ కాదు, నేను కూడా అదే బ్యాచ్.
<laughs>
ఎనీవేస్, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకా కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కదా, వాటికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం. Thank you Anupama గారు, నమస్తే.
నమస్తే.